సిరి బ్రహ్మోత్సవం బ్రహ్మాండ జననికి బ్రహ్మోత్సవం.
లక్ష్మి శ్రీ పద్మావతి జయ మహాలక్ష్మి శ్రీ పద్మావతి కమలలోచని.
ఊడివోని వలపులు ఒడిగట్టుకొని ఉండి ఊడివోని వలపు.
కాదు, మూడు రకాలైన అర్థాలు చెప్పారు సాయనులు. అశ్వమనేటువంటిది మనోవేగానికి ప్రతీక, చైతన్యానికి కూడా అది చిహ్నం. ఇంద్రియ పరిభ్రమణాదులతో కూడిన జీవుల మనోవేగాలను నియంత్రించి జ్ఞానవాహనం. ఆ హంసవాహనంలో యోగి పుంగవులైన పరమహంసలను పేర్కోవడం సంప్రదాయం. హంసకున్న విలక్షణ ప్రయుక్త విచక్షణని కలిగించడం. ఆ జ్ఞాన అజ్ఞానాలు తెలుసుకొని యోగులైన వారు నడుస్తారు. ఆ హంసీమమ అని జ్ఞానార్జన కోసం ఉపాసిస్తారు. దిబ్బలు వెట్టుచు తేలిన ఇదివో శ్రీనివాసుల హంసతత్వాన్ని అన్నమాచార్యుల వారు అద్భుతంగా చెప్తారు. అందుకనే భాగవతాన్ని కూడా పరమహంస సంహితాయాం అంటారు. చక బహురక హంస పరమహంస ఇలాగా ఆయా ఆ యతులలో విభాగాన్ని కూడా ధర్మశాస్త్రాలు చెబుతాయి. ఆ తర్వాత ముత్యపు పందిరి వాహనం మీద స్వచ్ఛమైన మేలి జాతి ముత్యాలు పవిత్రతకు నిర్మలత్వానికి సంకేతం. అలా ఆ అమ్మ యొక్క సింహవాహన సౌందర్యాన్ని శిల్పబంధురంగా అక్కడ చక్కగా వర్ణిస్తారు. ఆ
ఇదేంద్ర ప్రవణం వందే మాతరం ముని సమారంభాం నాదయామునమధ్యమావద్మదాచార్య వందే గురుపరంపరాం యోనిత్యమచ్యుతపదాంబుజ నమో దత్తనిరాజనాయ మేనే అస్మద్గురు భగవతో సగేంద్రో రామానుజ.
వయసుకైశ్వర్యమస్తు, పొమ్మని పలుకులకు కుశలమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు, కుశలమస్తు ఐశ్వర్యమస్తు.
నుంచి ప్రారంభమైన ధ్వజ అవరోహణం వరకు సమాప్తమయ్యే ఈ ఉత్సవాలలో అత్యుత్తమ అశ్వవాహన సేవలో మహారాణిగా మనందరినీ తిలకిస్తూ చూస్తూ మనమందరం చూస్తూ అమ్మని మనమందరం కూడా పులకాంకితం అవుతున్నాం. జాజి బిరులు చల్లన రాలగా అంటారు వీణ వాయించనే అలిమేలు మంగమ్మ అనేటువంటి సంకీర్తనలో. ఈరోజు చూస్తుంటే అమ్మ పైన తన శిరస్సు మీద అక్కడ పైన శిరోభాగం మీద సన్నజాజులు అల అందుకని కలియుగ వికుంఠపురమే ఈ తిరుమల క్షేత్రం. వికుంఠపురానికి పట్టమహిషి తిరుసోమని సంపంగి జాజులు మరువంపు మొలక సర్వేశ్వరుని సరసన పట్టపురాణి. అక్కడచులు మరి విర జాజులు దవనము రాజిత త్యాగరాజనుత అంటారు సద్గురు త్యాగరాజ స్వామి వారు. ఆ రకంగా ఇక్కడ సకల పుష్పజాతులు ఈ ప్రపంచం అంతా కూడా స్వామి అయ్యంగార్లను చూడండి, ఇక్కడ వేద ఘనాపాటీలను చూడండి, ఇక్కడ పాంచరాత్రం వైఖానసం పడుగు పేకలాగా ఇక్కడ నేసి ఆ పట్టు అందమైన
పనుబడి రతులకు బాతి పడుగాని మంచి గుణములు గల సరినిచ్చకపోలేమా చరపుల పెట్టదు సరినిచ్చకపోలేమా.
అంటే పద్మావతిని చేపట్టడానికి అదొక నెపం, వ్యాజం. అమ్మ మాట చెల్లించడానికి కూడా ఆ వకులమాతగా వచ్చినటువంటి యశోద, ఆ కన్నయ్య ఐదు వేల సంవత్సరాల నాడు.
உரலுருவாய் சென்னு பண்டு மாவலிதன் பெருவேள்வி
ஆண்டவன் நிழலும் அடி ஒன்னினால் கொண்டவன் வரே.